త్రిపుల్ స్వాగతం శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపల్ పరిధిలోని ఎంజీఎం పాఠశాలను డివై రంగస్వామి ఆకస్మికంగా తనిఖీ చేపట్టారు ఈ సందర్భంగా పాఠశాలలోని రికార్డులను పరిశీలించి విద్యార్థులు హాజరు శాతం ఉపాధ్యాయుల హాజరు శాతాన్ని అడిగి తెలుసుకున్నారు అదేవిధంగా పాఠశాలలో ఆరు వందల పదహారు మంది విద్యార్థులు హాజరు కావాల్సి ఉండగా నాలుగు వందల యాభై ఏడు మంది విద్యార్థులు మాత్రమే హాజరయ్యారని విద్యార్థుల హాజరు శాతం ఎందుకు తగ్గిందని ప్రశ్నించారు ఉపాధ్యాయులు నలభై ఏడు మంది రావాల్సి ఉండగా ముప్పై తొమ్మిది మంది ఉన్నారని ఎనిమిది మంది ఉపాధ్యాయులు నియమించాల్సి ఉందన్నారు ఇక విద్యార్థులకు సంఖ్యకు అనుగుణంగా ఇద్దరు మహిళా పిఈటీలు ఒక మగ పిఈటీ కావాల్సి ఉండగా ఐదు మంది ఎందుకు ఉన్నారని ప్రశ్నించారు ఈరోజు ఎంఈఎం పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ తగ్గించాల్సిన పరిస్థితి ఎందుకు ఎప్పడా అంటే ఇక్కడ నాకు నేను ఎక్కడో కొన్ని పాఠశాలలో కోరక మనంలో ఒక పాఠశాల విజిట్ చేసిన సందర్భంగా మిడ్ డే మీల్ సంబంధించి కొంతమంది పిల్లలకు అన్నంలో అందుబాటులో లేదో అయిపోయిందని చెప్పి ఒక న్యూస్ వచ్చేసి వైరల్ అయినందువల్ల ఈ పాఠశాలను ఆకస్మికంగా సందర్శించడం జరిగింది అట్ ద సేమ్ టైం నేను విజిట్ చేసిన తర్వాత పాఠశాలలోని విద్యార్థులందరినీ నేను పెద్దోత్తర తరగతి దానిలో నేను ఎంక్వైరీ చేశాను అన్నం అయితే అందింది సార్ బట్ లేట్ అయిందని మాత్రం చెప్పారు ఇది జరిగిన విషయం అట్ ద సేఫ్ టైం ఒక్కరు కూడా ఇక్కడ చాలా ల్యాబ్సెస్ కనిపిస్తున్నాయి వీటన్ని అన్ని వచ్చాను ఇప్పుడు కూడా ఒక నుండి పరిశీలించాల్సిన పరిస్థితి అయితే నాకు ఉన్నాయి కొద్దిగా క్లారిటీ తెచ్చుకోవాల్సిన ఆ తర్వాత తదుపరి చాలాకి అయితే రిపోర్ట్లు వచ్చేసి ఇటీఓ గారికి సమర్పించడం జరుగుతుంది ఏజెన్సీని వేరే వాళ్ళకి ఇచ్చినారు అది ఈరోజు ఎక్స్ కూడా విద్యార్థులకు ఇవ్వలేదు దీనిపైన దీనిపైన వచ్చేసి లాస్ట్ టైం వచ్చి పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగులో మూడు వేల ఆరు వందల చిన్నారు ఎక్స్ అదే ఇరవై రెండు ఆరు ఇరవై నాలుగు తర్వాత మూడు వేల ఎక్సీ మొత్తం పైన ఆరు వేల ఆరు వందల పదైదు ఎక్సీ సప్లై చేయడం జరిగింది స్కూల్కి అకాడమిక్ ఇయర్లో కానీ ఇరవై రెండు తర్వాత మళ్ళీ పది రోజుల తరపు అనుకున్న రెండో తరగతి మూడో తరపు సప్లై చేయాలి పది రోజు తరగతి లేదా వారో తర్వాత అనుకున్నాను కానీ ఇప్పుడు ఎక్సీపీ పీరియడ్ కూడా అయిపోయింది అన్ని స్పాయిల్ అయిపోయినాయి స్పాయిల్ అయిపోయినా ఎక్సెమ్స్ స్పాయిల్ అయిపోయినా వల్ల పిల్లలకు వడ్డించడం జరగలేదు బయలు చేసుకుని చెప్తున్నాను పక్కన చెప్తున్నాను సార్ రేపటి నుంచి అన్నీ విద్యార్థులకు అందా విద్యార్థులు ఎంత అంటే ఎంఏ కానీ చెప్పి మాట్లాడాను మాట్లాడి చెప్తాను పరిస్థితి మీరు అది అందజేయడానికి ప్రయత్నం చేస్తాను